ధర్మాసుపత్రికి వస్తావా?
ఎర్రగడ్డకైతే వస్తా.
అక్కడికి ఎందుకయ్యా? బాబు, ధర్మాసుపత్రికి తీసుకెళ్ళి బాబు, అమ్మాయికి నొప్పులు వస్తున్నాయి బాబు.
నొప్పులు బాగా వస్తున్నాయా?
అవును బాబు.
అయితే 100 వస్తాను. ఏంటి 100 అంటే ఎక్కడెక్కడేసి ఎలా ఉన్నావు? మళ్ళీ మాట్లాడితే 125 అవుద్ది.
మీటర్ ఉంది కదా బాబు.
ఇహ నుంచి మీటర్లు వెయ్యం, అడిగింది ఇచ్చేయాల్సిందే. ఈ పద్ధతి మా నీలకంఠమని పెట్టాడు.
అదేమిటి బాబు?
నీకెందుకు ఎలవా?
అమ్మా,
ఇంకెప్పుడైనా ఎక్కడైనా జనాన్ని ఇబ్బంది పెట్టినా ఏడిపించినా ఎముకలు విరగ్గొడతాను, జాగ్రత్త. ఇంకోసారి ఏ ఆటో డ్రైవర్ అయినా ట్రబుల్ ఇస్తే నెంబర్ నోట్ చేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి. వాళ్ళ షేపులు మార్చి సెల్లో పడేస్తాను. ఏంట్రా పోజు? ఇదేమన్నా బార్ అనుకున్నారా? Hospital area.
అందుకనయ్యా పేషెంట్ల బాధ చూడలేక హాస్పిటల్ ముందు తాగుతున్నాం. ఏంటి?
పదండ్రా, పద. తీసుకెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
నేను గూండాయిజం మీద స్పెషల్ సర్వే చేయడానికి వచ్చాను. మీరు పోలీస్ ఆఫీసర్ అయ్యుండి గూండాలా ప్రవర్తిస్తున్నారని తెలిసి ఆ విషయం మిమ్మల్ని అడిగి తెలుసుకుందామని వచ్చాను. చెప్పండి.
నేనేది చెప్పను, చేస్తాను.
ఏంటి మీరు చేసేది? అధికారం మీ చేతిలో లాఠీ అనుకుంటున్నారా? పోలీసు ఉద్యోగం సర్వాధికారం అనుకుంటున్నారా? మీ లాకప్ చావులు, తప్పుడు కేసులు ఎక్కడ ఎలా జరుగుతున్నాయో మాకు తెలియదు అనుకుంటున్నారా? అయినా ఒక నేరస్తుని కొట్టడానికి మీరెవరండి? కోర్టులున్నాయి, జడ్జిలు ఉన్నారు, వాళ్ళకి అప్పగించండి. అంతేగాని మీరేదో పెద్ద
మిస్టర్ విశ్వనాథ్ ఫ్రమ్ వికాస్, ఉపన్యాసం ఇవ్వడమే మీ పత్రిక ఆశయమా? ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడు. ఏమనుకుంటున్నారా పోలీస్ అంటే? రాయడానికి పెన్ను, ప్రింట్ చేయడానికి పేపర్లో ఉన్నాయని నోటికొచ్చినట్టు వాగితే, కొట్టడానికి లాఠీ, తొయ్యడానికి జైల్లో ఉన్నాయి. Mind it and get out.
I'm journalist.
Get out, bloody fool.
మన ఆటోలకు మీటర్లు వేయించండా?
అవునన్నా, చాలా పరిశాన్ చేసిండు.
మన బ్రాకెట్ మార్కెట్ మొత్తం బంద్ చేసిండు.
కనకరత్నం కంపెనీలో అందరినీ బొక్కలో దోసిండు.
నువ్వు మంచిగా పని చేయరా.
మన మూమెంట్ సగం ఆఫ్ చేసిండు. ఏం సేవలో ఆలోచించుకో మళ్ళా. ఫైటా స్పాటా?
బిస్కెట్ మన చేతులు ఉండగా కుక్క ఎంత అరిస్తే ఏం చేస్తుంది?
సార్, నేను వికాస్ దినపత్రిక నుంచి వస్తున్నాను. నా పేరు విశ్వనాథ్. మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks.
సర్లే గాని అడుగు. ఏ మధ్యలో నీ గొడవ ఏంది?
కొంచెం నవ్వండి సార్.
కాస్త అవతలండు. అడుగు.
మీరు ముఖ్యమంత్రి కావాలని ముందే అనుకున్నారా? అయిన తర్వాత అవకముందు మీ అనుభవాలు ఏమిటో చెప్తారా?
జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఎందుకయ్యా? జరగాల్సిన దాని గురించి ఏమైనా అడగదలుచుకుంటే అడుగు.
సార్, మీరు మద్యపానాన్ని నిషేధిస్తున్నారట,
అబ్బేబే, అలాంటిదేం లేదండి, ఆలోచనలో ఉంది. సీఎం గారు ఇంకా ఒక నిర్ణయానికి రాలేదు, అనవసరంగా పేపర్లో రాయొద్దు.
నిర్ణయానికి రాకపోవడం ఏందయ్యా? తీసి పారేయడం ఖాయం.
కారణం చెప్తారా?
చూడు, నువ్వు తాగతా పర్వాలేదు చెప్పు.
అప్పుడప్పుడు సార్.
అయితే తాగెళ్ళి నీ పెళ్ళాన్ని అడుగు, చెప్పద్ది అసలు సంగతి.
మీరు భలే కామెడీగా మాడతారు సార్.
కడుపు మండినప్పుడు వచ్చేది కామెడీ లేవయ్యా.
మీరు ఎన్నికల్లో చేసిన వాగ్దానాల్ని నెరవేర్చగలనుకుంటున్నారా?
ఏమిటండి అది? ఎన్నికలన్నాక ఎన్నెన్నో చెప్తాం, చెప్పాం కదా అని చేతుల్లో లేనివన్నీ చేయగలుగుతామా? అడిగేదేదో కాస్త ఆలోచించి అడగాలి.
కృష్ణారావు, నీకు అపశకునాలు పలకటం అలవాటైపోయింది. ఇదిగో వికాస్, నాకు ప్రజలకు మధ్య దళారీలు పెట్టదలుచుకోలే. ఏంది ఏందే ఇదంతా?
మీకు సెక్యూరిటీ సార్.
ఒక్క మనిషికి ఎందుకయ్యా ఇంత హడావుడే? నాకు ఆ కారు చాలు, ఇంకేం బళ్ళే.
మీరు ఇలా సెక్యూరిటీ కూడా వద్దనడం ఏం బాగోలేదు. చీఫ్ మినిస్టర్గా రేపు పొద్దున మీకు ఏదైనా జరిగితే హోమ్ మినిస్టర్గా నేను తలెత్తుకోలేను.
ఇదిగో హోము, ప్రజలకు మనం సెక్యూరిటీ ఇవ్వాలి కానీ ప్రజల డబ్బుతో మనకెందుకయ్యా సెక్యూరిటీ?
సార్, మా బాధ్యత కూడా మీరు అర్థం చేసుకోవాలి. It is our duty.
సరే, మీ తృప్తి కోసం గేటు బయట ఇద్దరు పోలీసులు మాత్రం పెట్టుకోండి. నా ముందు కానీ వెనక్ కానీ మీరు ఎవ్వరూ రాబడలే. బయలుదేర. రత్తమ్మా, ఏది కాస్త ఎదుర్రా.
ఏంటి బాబు గారు?
ఇదిగో కృష్ణారావు, అట్ట ఇరుక్కుని పోవడం దేనికి? బోలెడంత జాగా ఉంది, వెనక్కిరా, కబుర్లు చెప్పుకుంటూ పోదాం.
ఎప్పుడూ ఇలా జోకులు వేస్తూనే ఉంటారు.
చిరునవ్వుతో వచ్చే నిండు ముత్తైతే ఎదురు కంటే సెక్యూరిటీ ఏముందయ్యా?
సార్, నేను మినిస్టర్ గారు పిఎని సార్.
రాస్కల్, నువ్వు మినిస్టర్ గారి పిఏ అయితే మాత్రం తాగి ఆడవాళ్ళ మీద పడితే ఊరుకుంటాను అనుకుంటున్నావరా? వాడిని చూడ్డానికి ఎవ్వరొచ్చినా సరే, ఎవ్వరొచ్చినా don't allow them. Understand?
నమస్తే భయ్. నేనెప్పుడెవరికి నమస్తే చేయను, అయినా చేస్తున్నా.
నమస్కారం అన్నా.
ఎప్పుడో దొరికిపోయేవాడు నీకెందుకురా దొంగతనం? నేనే నీలకంఠం. ఈ సిటీ మొత్తానికి ఏ మనిషి మూమెంట్కి స్పాట్ పెట్టాలన్నా మనం పెట్టాల్సిందే. ఏంది మా ఆటో వాళ్ళందరినీ మీటర్లేమన్నావంట? తల్లితోడు సరదా పడ్డాను. పబ్లిక్లో ఎట్లాంటి స్ట్రిక్ట్ మూమెంట్ ఉండాలి. మీరు మాకు వార్నింగ్ ఇవ్వడం, మేము మీకు మామూలు ఇవ్వడం రివాజే.
అసలు ఈ చుట్టుపక్కల ఏ కొత్త పోలీస్ ఆఫీసర్ వచ్చినా నన్ను కలవాల్సిందే. నువ్వు కలవలేదు, నేను బాధపడను. నేనే మూమెంట్స్ చేసినా ఏ స్పాట్ పెట్టినా ముందుగా చెప్పేది పోలీస్ వాళ్ళకే. అందుకే సంటి
అన్నా
ఎట్టా పెట్టుకుందాం పేమెంట్స్? వీక్లీయా మంత్లీయా? లేదా పండగలకి 50-50 ఇచ్చి December 31st ఏదైనా స్పెషల్ ఇస్తాలే. మనకి పొలిటికల్ మూమెంట్ ఉంది, ప్రమోషన్ ట్రై చేస్తాం. మన స్పాట్ మీదే స్టేట్ పాలిటిక్స్ నడుస్తుంది. మాట్లాడు,
పోలీస్ స్టేషన్ అంటే నీ దొంగ సారా బట్టి అనుకున్నావా, లేదు నువ్వు నడిపే బ్రోతల్ హౌస్ అనుకున్నావా? నీ గురించి నువ్వు చెప్పావు, నా గురించి నేను చెప్పను. నీ మొత్తం జాతకం నాకు తెలుసు. మీ అందరినీ ఊసల్లో పెట్టి మీ వెన్ను పూసలు వంచడానికి ఇక్కడికి వచ్చాను. Mind it rascal.
ఏయ్, మా అన్నంటే ఎందనుకున్నావురా?
వాడి గురించి నేను అనుకోవడం ఏమిట్రా వెధవా? రాజకీయ నాయకులు అండగా ఉన్నారన్న బోడి ధైర్యం రా మీది. కానీ వాళ్ళని మిమ్మల్ని కూడా కటకటాల వెనక పెట్టగల సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ధైర్యం రా నాది. Get out!
ఆలోచించుకో, మంచిగా ఆలోచించుకో.
Throw him out!
ఏం చేయాలో మాకు తెలుసు. తంటి బండి తీరా, మేము ఆలోచిస్తాం.
సార్, శివశంకర్ చావు తర్వాతే వీడికి పొలిటికల్ స్టేచర్ పెరిగింది సార్. ఆ చావుకి వీడికి సంబంధం ఉందని రూమర్ సార్. I witness సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒకటి నాకు తెలిసింది సార్.
ఏంటి,
గాంధీనగర్ లేబర్ కాలనీకి చెందిన ఒక అమ్మాయి మర్డర్ జరిగినప్పుడు పుల్లల కోసం అక్కడికి వచ్చినట్టు, జరిగింది చూసినట్టు ఇన్ఫర్మేషన్ తెలిసింది సార్. ఆవిడెవరో తెలియదు సార్. తెలిసినా వీళ్ళకి భయపడి ఎవరు చెప్పరు సార్.
ఎలా చెప్పరో చూస్తా.